మనోజ్ ని తిడుతున్న శృతికి చుక్కలు చూపిస్తున్న ప్రభావతి చెంప పగలగొట్టిన శోభ. ఇంతకు ఏం జరిగింది? అసలు మనోజ్ని తిడుతున్న శృతికి చుక్కలు చూపించడం ఏంటి ప్రభావతి? మరి ప్రభావతి చెంప శోభ పగలగొట్టడం ఏంటి? అదే సమయానికి శోభ అక్కడికి ఎందుకొచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే బాలు అనుకున్నది అనుకున్నట్టు సాధించేస్తాడు. ఎందుకంటే ప్రభావతి మనోజు వీళ్ళే నగలు తీశారని బాలుకి ముందు నుంచి అనుమానమే కదా. అది నిరూపించడానికి శతవిధాలా ప్రయత్నం చేసినా చివరికి ఫలితం దక్కుతుంది. కానీ ప్రభావతి ఉక్రోషం తగ్గుతుందా? ప్రభావతి మాత్రం విరుచుకు పడిపోతుంది మీనా మీదకి. విరుచుకు పడిపోయేసరికి సత్యం ఎప్పుడూ ప్రభావతిని నోటితోనే అంటున్నవాడు కాస్త ప్రభావతి మీద చెయ్యెత్తి ఇంకా ప్రభావతిని అలా నిలబెట్టి మనోజ్ని కాస్త తన ముందుకు తీసుకొచ్చి అడిగేసరికి ఇంకా మనోజ్ నిజం ఒప్పుకోవడం, ఇంకా సత్యం చితకపాదడం జరుగుతుంది. జరిగేసరికి అసలు మీరు మనుషులేనా? మీనా అంటే అస్సలు నచ్చదు, మీనా నగలు అమ్ముకోవడం ఏంట్రా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? పైగా మీనా నగలు అమ్ముకుని ఏమీ తెలియనట్టు నాకసలు ఏమీ తెలీదు, నగలు అమ్ముకోలేదు అంటూ నాటకాలాడతావా? ఏ ప్రభా, వీడితో కలిసి నువ్వు అబద్ధాలు నేర్చావా? అయినా వీడు ఎప్పుడైతే నీకు కొడుకుగా పుట్టాడో అప్పటి నుంచి అబద్ధాలు నేర్చావు బాగాను అని చెప్పి ఇంకా సత్యం కాస్త తిడతాడు. తిట్టేసేసరికి ఏంటి నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు, నా కొడుకు ప్రాబ్లంలో ఉన్నాడు, అందుకే నా కొడుకు ప్రాబ్లం తీర్చాలని నేను ఆ నగలిచ్చాను, వాడికి అవి తాకట్టు పెడితే డబ్బులు సరిపోలేదు, అందుకు వాడు అమ్ముకున్నాడు, దానికి నేనేం చేయాలి? నన్ను అంటారేంటి? ఏదో మేమేదో తప్పు పాపం నేరం చేసినట్టు, మేమేదో దొంగతనం చేసినట్టు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభా? దొంగతనం చేసినట్టు కాకపోతే మరి ఇంకేంటి? మీరు దొంగతనం చేయకపోతే ఏం చేశారు? ఏ మీనా నగలు మీరు దొంగతనంగా తీసుకోలేదా? అవేమన్నా మీ నగలా ఏంటి అంటూ సత్యం మాట్లాడడంతో, అవునాంటీ అవి మీనా నగలే కదా, మనోజ్ ఎలా తీసుకుంటాడు? మనోజ్ ఎలా వాటిని అమ్మేసుకుంటాడు? అసలు మనోజ్కి ఆ నగలతో ఏం సంబంధం ఉంది అని చెప్పనేసరికి, ఏ ఆ మీనాయే మాకు అవసరం లేదని మొహం మీద విసిరి కొట్టింది కదా, మరి అలాంటి తప్పుడు ఆ నగలతో దానికేం సంబంధం ఉంది? దానికేం అవసరం ఉంది? అందుకే నా కొడుకుకు అవసరం కాబట్టి నేనే నా కొడుకుకు నగలిచ్చాను. అయినా వాడికి ఆ నగలు వాడికి అవసరం కాబట్టి అమ్ముకున్నాడు, లేదంటే వాడు పెద్ద బిజినెస్ చేస్తున్నాడు, వాడికి నగలతో పని లేదు, ఏదో వాడు చేసే బిజినెస్లో ఏదో 4 లక్షలు లాస్ వచ్చింది కాబట్టి మీనా నగలు ఖాళీగానే ఉన్నాయి కాబట్టి అమ్ముకోవడానికి ఇచ్చాము, అంతే తప్ప ఏదో తప్పు పాపం చేసినట్టు మా మీద విరుచుకుపడతారేంటి అనగానే, ఇంకా చాలే ప్రభా, తప్పు చేసిందే కాక మళ్ళీ సమర్థించుకుంటున్నావా, సిగ్గనిపించట్లేదా అనగానే సిగ్గుమాలిన పని నేనేమీ చేయలేదు అంటూ ప్రభావతి రెచ్చిపోయి మాట్లాడుతుంది. చాలే ఆంటీ, మీరు బాగా మాట్లాడుతున్నారు, అయినా ఈ మనోజ్కి బుద్ధుండాలి. అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉందా? మీరు అసలు మనిషేనా? మీనా మాత్రం ఇంటి పని మనిషిలా పనిచేస్తూ ఉంటే మీనా నగలు అమ్ముకోవడానికి సిగ్గనిపించట్లేదా? ఒక ఆడదాన్ని నగలు దొంగతనంగా తీసుకున్నదే కాక మీరిద్దరూ చెప్పిన అబద్ధాలు వింటుంటే నాకు మీ మీద చాలా విరక్తిగా అనిపిస్తుంది. మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. అసలు మీరు వ్యాపారం చేస్తున్నారా? వ్యాపారం చేసిన వాడు అలా ఎలా మోసపోతాడు? పైగా మీరు మీ ఫ్రెండ్ని అడిగి మరీ తీసుకున్నానని అబద్ధాలు చెప్పడం, మీనా నగలు అమ్ముకున్నప్పుడు అంత ధైర్యంగా ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు అప్పుడెందుకు చెప్పలేదు? అప్పుడెందుకు మాట్లాడలేదు? అప్పుడెందుకు మీ నోర్లు లేవలేదు? ఇప్పుడు మాత్రం మీనా నగలు అమ్ముకోలేదు, అవసరమై మేము తీసుకున్నాము అంటూ పెద్ద గొప్పగా చెప్తున్నారు. మరి బాలు మిమ్మల్ని నగలు అడిగిన రోజునే మీరు ఇదే మాట చెప్పకపోయారా? నగలు అమ్మేశాన్రా, అవసరమయ్యుండి అమ్మాను, మీ నగలు మీకు తొందరలోనే తిరిగిస్తాను అంటూ అప్పుడు చెప్పాలి కదా అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి రో శృతి నువ్వు కూడా మాట్లాడుతున్నావు అనగానే, ఏ ఆంటీ నేను ఇంటి కోడల్ని కదా, నాకు మాట్లాడే హక్కు అధికారం లేదా? ఈరోజు మీనా నగలయ్యాయి, రేపు నా నగలవుతాయి. మీనా నగలే మీరు ఇచ్చేసిన వాళ్ళు రేపు నా నగలైనా సరే నేను ఇంట్లో లేని సమయంలో ఇచ్చేసి గిల్టు నగలు తీసుకొచ్చి నాకు బీరువాలో పెట్టేసినా పెట్టేస్తారు. ఏం చేస్తారు? మీ కొడుకు కోసం మీరు ఎంత నీచమైన పనికి కూడా దిగజారిపోతారు కదా. మీ ఇంట్లోనే మీరు దొంగతనం చేయడానికి కూడా వెనకాడరు అని చెప్పనేసరికి శృతి మాటలు మర్యాదగా రాని అనగానే, శృతి అన్న దాంట్లో తప్పేముందమ్మా? ఏ నువ్వు మనోజ్ అన్నయ్య చేసింది తప్పు కాదా? పైగా నగలు అమ్ముకున్నదే కాక ఆ ప్లేస్లో గిల్ట్ నగలు తీసుకొచ్చి అబ్బబ్బబ్బబ్బా ఎంత మాయ చేశారు రవి. వీళ్ళు మామూలు తెలివితేటలు కాదు, చావు తెలివితేటలన్నీ వీళ్ళిద్దరికే ఉన్నాయి. ఏ బంగారపు నగల స్థానంలో గిల్ట్ నగలు తీసుకొచ్చి పెట్టేస్తే తెలియదనుకున్నారా? ఆ రోజు మా మమ్మీ చూడడంతోటే అంది ఇవి గిల్ట్ నగల్లా ఉన్నాయని. గిల్ట్ నగలేంటి, ఒరిజినల్ నగలే అని బామ్మగారు చెప్పారు. పాపం బామ్మగారికి ఏం తెలుసు, అవి ఒరిజినల్ నగలే అనుకున్నారు. ఆవిడికి సరిగ్గా కనిపించక ఒరిజినల్ నగల్లాగే ఉన్నాయి. మీరు మార్చింది మీరు కాబట్టి మీరు కవర్ చేశారు. పాపం మీనా అప్పుడు బయట పెడితే గొడవ జరుగుతుంది, బామ్మగారి పుట్టినరోజు స్పాయిల్ అవుతుంది అని చెప్పి ఇంకా అప్పుడు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారు అని చెప్పి ఇంకా శృతి మాట్లాడేసరికి, వెళ్ళండి, రేపు ఉదయాన్నే మాట్లాడుకోవచ్చు అని చెప్పి సత్యం కాస్త ఎవరి గదుల్లోకి వాళ్ళని పంపించేస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ప్రభావతి ఉదయం లేవడంతో సత్యం ప్రభావతిని చిచి నీది ఒక జన్మేనా అంటూ తిట్టడం మొదలు పెడతాడు. మొదలు పెట్టేసరికి ఈ లోపు అందరూ వస్తారు. అందరూ రావడంతో నాది జన్మేనండి, నాది తల్లి హృదయం, అందుకే నా కొడుకు బాధపడుతూ ఉంటే చూసి ఉండలేక కావాలని నా కొడుకుకి ఆ బంగారపు నగలు ఇచ్చాను, అంతే తప్ప నాది ఒక హృదయమేనా అంటూ అంత కించపరుస్తూ మాట్లాడతారేంటి? నా కొడుకు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, అందుకే నా కొడుకుకు నగలిచ్చాను అని చెప్పి మాట్లాడేసరికి చాలే ప్రభా, చేసిందే తప్పు, మళ్ళీ నువ్వు నీ కొడుకు ఏ తప్పు చేయలేనట్టు సమర్థించుకోవడం మళ్ళీను అని చెప్పి ఇంకా ఇక్కడ గొడవ జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆ రోజు శృతి వాళ్ళ అమ్మ పుట్టినరోజు, కానీ శృతి ఉదయం నుంచి విష్ చేస్తుందని చూసి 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 వాళ్ళమ్మ అదే శృతి విష్ చేయకపోవడంతో శృతి వాళ్ళమ్మే బయలుదేరి ఉదయాన్నే వచ్చేస్తుంది. ఉదయాన్నే కూతుర్ని తీసుకుని బయటికి వెళ్ళడం వాళ్ళకి బర్త్డే రోజు అలవాటు. సో ఉదయాన్నే డబ్బింగ్ స్టూడియోకి కూడా వెళ్లకుండా కూతుర్ని తీసుకుని వెళ్దామన్న ఉద్దేశంతో ఉదయాన్నే బయలుదేరి వస్తుంది. వస్తూ ఉండగానే ఇంక ఇక్కడ ఈ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అవునాంటీ, మీరు చేసింది తప్పు, మీనాకి బాలుకి మీరు క్షమాపణ చెప్పి తీరాలి, వాళ్ళకి ఆ నగలు మీరు చేయించి ఇవ్వాల్సిందే, అందులో ఏ మాత్రం తేడా లేదు, మీరు ముందు మీనాకు క్షమాపణ చెప్పాలి, మనోజు మీరు ఇద్దరు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పనేసరికి నా కొడుకేం తప్పు చేశాడు, నా కొడుకు ఎందుకు క్షమాపణ చెప్పాలి, అయినా నేను దానికి క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు, అదేమన్నా దాని పుట్టింటి నుంచి తీసుకొచ్చిన బంగారాన్ని అమ్ముకుని కానీ నా కొడుకుకి ఇచ్చానా ఏంటి, మా అత్తగారు చేయించినవే కదా అని చెప్పాను. కానీ బామ్మగారు మీనా మీద ప్రేమతో చేయించారు, మీరు ఖర్చు పెట్టుకుంటారని మీరు అమ్ముకుంటారని కాదు అంటూ శృతి కొంచెం గట్టిగానే మాట్లాడుతూ, అసలు మీకు ఒక ఆడదాన్ని నగలు తీసుకోవాలంటే సిగ్గనిపించట్లేదా అనగానే, ఎందుకు శృతి అస్తమాను నా భర్తను సిగ్గనిపించట్లేదా అంటూ తిడుతున్నావు అనగానే, ముందు నీకుండాలి సిగ్గు, మీ ఆయన ఏం చేస్తున్నాడనేది చూసుకోవాల్సిన అవసరం నీకు లేదా, మీ ఆయన గురించి ఆలోచించవలసిన అవసరం నీకు లేదా అంటూ ఇంకా తిట్టేసేసరికి ఏం మాట్లాడదు, అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఏంటి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు, సమాధానం చెప్పు రోహిణి అని చెప్పనేసరికి ఏం సమాధానం చెప్పాలి, నువ్వు అడుగుతుంటే నాకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అంతా ఈ మనోజే చేశాడు అనగానే, అవును మరి, సోమరిపోతూ పార్కుల్లో పల్లీలు తినేవాడు గుడి ముందు అడుక్కు తినేవాడికి బిజినెస్లు అప్పచెప్తే ఇలాగే 4 లక్షలేటి ఎంతైనా సరే లాస్ తీసుకొస్తారు, లాస్ తీసుకొచ్చి ఇలా వాళ్ళ నగలు వీళ్ళ నగలు అమ్ముకుని పైగా వాటి స్థానంలో గిల్డు నగలు తీసుకొచ్చి అక్కడ పడేస్తారు అని చెప్పి మాట్లాడేసరికి ఎంత మాట అన్నావు నా కొడుకుని, నా కొడుకుని సిగ్గులేదా అంటూ ఇందాక నుంచి మాట్లాడుతున్నావు, పోనీలే కదా అని వదిలేస్తుంటే రెచ్చిపోయి మాట్లాడుతున్నావేంటి అని ప్రభావతి ఎప్పుడూ లేంది శృతి మీద నోరెత్తుతుంది. ఏంటంటే నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారేంటి అని చెప్పాను కానీ, నువ్వు తప్పే చేసావు, నా కొడుకుతో లేచిపోయి మరీ వచ్చి పెళ్లి చేసుకున్నావు అనగానే మాటలు మర్యాదగా రానివ్వండి ఆంటీ, మీ కొడుకులాగా నేనేమీ మోసం చేయలేదు, మీ కొడుకులాగా అబద్ధాలు చెప్పలేదు, కుట్రలు చేయలేదు, కుతంత్రాలు చేయలేదు, ఇంట్లో సొమ్ముని అమ్ముకుని తినలేదు అని చెప్పాను. కానీ ఇంకా ప్రభావతి కాస్త ఇలా అనడంతో శృతి పీక పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ప్రభ నువ్వేం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా, అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా, కోడలు పీకట్టుకుంటున్నావేంటి, వదులు అని చెప్పి అంటూ ఎంతమంది వదిలించాలనుకున్నా నా కొడుకుని అంత మాట అంటావా, నన్ను అంత మాట అంటావా అంటూ ప్రభావతి శృతి పీక పట్టుకునేసరికి అప్పుడే శోభ ఎంట్రన్స్ అవుతుంది. ఎంట్రన్స్ అయ్యి శృతి పీక ప్రభావతి పట్టుకోవడం చూసి వెంటనే తన చెయ్యి విదిలించి ప్రభావతి చెంప చెల్లు మనిపిస్తుంది. చెల్లు మనిపించేసరికి అందరూ అలా చూసి షాక్ అయిపోతారు. మమ్మీ అంటూ ఇంకా శృతి కాస్త ప్రభావతి శోభను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం చెప్తున్నాను కదా శృతి, ఎలాంటి అలగా జనం ఇంటికి రావద్దని, నా కూతురు ఏం తప్పు చేసిందని పీక పిసికి చంపడానికి ప్రయత్నిస్తున్నారు, పైగా ఇంతమంది ఉన్నారు కంటి ముందు, నా కూతురు తప్పు చేసిందా, నా కూతురు ఏం చేసిందని మీరంతా అలా చూస్తూ ఊరుకున్నారు అని చెప్పాను. కానీ అది జరిగింది నీకు తెలియదమ్మా, ఇక్కడ గొడవ జరుగుతుంది అనగాని ఏం జరిగినా సరే నా కూతుర్ని ప్రభావతి పీక పట్టుకోవడం ఏంటి, మీరంతా చూస్తూ ఊరుకోవడం ఏంటి, ఏంటిదంతా, ఒక్క నిమిషం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అనగానే తీసుకుపో, నీ కూతురు ఇక్కడ ఏమీ ఉండి చేసేదేమీ లేదు, మా ఇంట్లో ఎంత మాట వస్తే అంత మాట అనడం తప్ప ఈ ఇంట్లో చేసేదేమీ లేదు, తీసుకుపో అని చెప్పనేసరికి అమ్మ ఏం మాట్లాడుతున్నావు శృతి, ఏం తప్పు మాట్లాడిందని మాట్లాడుతున్నావు, అత్తయ్య మీకు ఇక్కడ జరుగుతున్న గొడవ గురించి మీకు తెలీదు, మీరు దయచేసి ఎందుకు వచ్చారో ఆ పని చూసుకుని వెళ్ళిపోండి, శృతి ఎక్కడికి రాదు. ఏ శృతి అని చెప్పాను కానీ నేనెందుకు వెళ్ళాలి, నాకేం అవసరం, నేను ఇంట్లోనే ఉంటాను, ఈ ఇంట్లో ఉండే హక్కు అధికారం నాకుంది అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పావమ్మా శృతి, ఈ ఇంట్లో ఉండని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళని నేను చూసుకుంటాను, మీరు దయచేసి వెళ్ళండి అనగానే ఏంటి గొడవ, అసలు ఎందుకు ఈ గొడవ అంతా జరిగింది అనగానే చెప్తాను మమ్మీ, గొడవ ఎందుకు జరిగిందంటే ఈ మనోజ్ ఉన్నాడే, ఈ మనోజ్కి ఆ ఫర్నిచర్ షాప్లో 4 లక్షలు లాస్ వచ్చిందంట. అందుకోసమని ఈయన గారు ఈవిడ గారి దగ్గరికి వచ్చి చెప్పుకునేసరికి వాళ్ళమ్మ ఎంతో ప్రేమతో తన నగలు ఇచ్చుకోవచ్చు కదా, మీనా నగలిని కాస్త ఈయన గారికి ఇస్తే ఈయన తాకట్టు పెట్టుకోవడం మానేసి ఏకంగా అమ్మేశాడు. ఆ విషయము మీనా బాలుకి తెలియక పాపం మొన్న గ్రానీ పుట్టినరోజు అయింది కదా, పుట్టినరోజు కోసమని బంగారం కొందామని మీనా నగలను కాస్త అడిగి తీసుకున్నారు. పోనీ అప్పుడైనా అవి బంగారపు నగలు కాదు అని చెప్పాలి కదా. బంగారపు నగలు స్థానంలో గిల్టు నగలు తీసుకొచ్చి పెట్టేసి అవే మీ బంగారపు నగలు అంటూ అబద్ధాలు చెప్పారు, మోసాలు చేశారు. తీరా మోసి బంగారపు షాప్కి తీసుకువెళ్తే అవి కవరింగ్ నగలని విషయం బయట పెట్టారు. ఆ రోజు నువ్వు బర్త్డే రోజు కూడా చూసి కవరింగ్ నగలే అన్నావు కదా, నువ్వు చెప్పింది నిజమే మమ్మీ, కానీ అప్పటికే వీళ్ళు తీసేశారు కాబట్టి బంగారపు నగలని అందరినీ నమ్మించే ప్రయత్నం చేశారు. తర్వాత బాలు గట్టిగా పట్టుకున్నాడు. తన భార్య నగలు ఎవరు తీశారో తెలియాలి, లేదంటే ఇలాగే మరొకటి జరుగుతుందని బాలు ఎన్నో ప్లాన్లు వేసి మొత్తానికైతే ఒక ప్లాన్ ప్రకారం ఒక పథకం ప్రకారం ఇదంతా చేసేసరికి అసలు నేరస్తులు ఈ తల్లి కొడుకులని తేలింది అనగానే అనుకున్నా ఈ తల్లి కొడుకులకి వేరే పనే ఉంది, ఈ కొడుకు ఏ తప్పు చేసినా వెనకేసుకు రావడం ఈ ప్రభావతికి అలవాటేనంట కదా. ప్రభావతి ఎన్ని తప్పులు చేసినా అది కొడుకు కోసమే చేస్తుందంట. పైగా చేసిన తప్పులన్నింటికీ కూడా ప్రభావతియే సంజాయిషి చెప్పకుండా ఉంటుందంట కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకేం సంబంధం ఉంది అని చెప్పాను. కానీ మా మమ్మీకి ఎందుకు సంబంధం లేదు, మీరు నా పీక పట్టుకుంటే మా మమ్మీ చూసి చూడనట్టు వదిలేస్తుందా, మీ మీద ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తే మీ బతుకు ఏమవుతుంది అనగానే అమ్మ శృతి అని చెప్పనేసరికి లేదంకుల్, నేను అలాంటి పని చెయ్యను, నాకు మీ ఈవిడగా ఆంటీకి మీ మీద గౌరవం లేకపోవచ్చు, కానీ నాకు మీ పట్ల గౌరవం ఉంది, మీ పట్ల నాకు మర్యాద తెలుసు. ఇప్పుడు నేను కంప్లైంట్ ఇస్తే మన ఇంటి పరువే పోతుంది, ఒక కోడలుగా మన ఇంటి పరువు పోగొట్టే పరిస్థితి ఎప్పటికీ తీసుకురానంకుల్ అని చెప్పి మాట్లాడేసరికి మంచిగా ఆలోచించావు శృతి. పిన్నిగారు ఇక్కడ ఏదో జరుగుతుంది, మీరు వెళ్ళండి, ఇక్కడ శృతికి ఏ అపాయం జరగదు, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను, ఎవరికి ఎలాంటి ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి. ఈ గొడవను మళ్ళీ బాబాయ్ గారికి చెప్పి పెద్దది చేయకండి, మళ్ళీ అదొక పెద్ద రాద్ధాంతం అవుతుంది. ఎందుకు అస్తమాను ఈ వీళ్ళింట్లో గొడవలే జరుగుతాయని అందరూ అనుకుంటారు, అప్పుడు ఇంటి కోడలుగా మాకు కూడా చెడ్డ పేరు వస్తుంది, అర్థం చేసుకోండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త మీనా శోభనైతే పంపించేస్తుంది. పంపేసేసరికి ప్రభావతి అయితే నీకేమన్నా పిచ్చా ఏంటే, ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? శృతి ఏం తప్పు చేసిందని శృతి పీక పట్టుకోవడానికి? తప్పు చేసింది నీ కొడుకే. నీ కొడుకు పీక పట్టుకుని అక్కడే లేపేవలసింది, అంతే తప్ప వాడిని ఇంటికి తీసుకురాకుండా నువ్వే లక్షలు లక్షలు తీసుకుని వాడికి ఇచ్చి ఇంత దారుణంగా ఇంతవరకు నువ్వే తీసుకొచ్చావు. ఇదంతా జరగడానికి కారణం నువ్వే అంటూ ఇంకా సత్యం ప్రభావతిని తిట్టడం మొదలు పెడతాడు. ఏంటి అందరూ కలిసి నన్నే అంటున్నారు అనగానే నిన్నే అంటాం ప్రభావతమ్మ, ఎందుకంటే నువ్వే చేసావు కాబట్టి అనగానే, ఏంటి ఇదంతా ఈ నగల కోసమే కదా, బోడి నగలు ఎవరికి కావాలి, ఇదిగో ఆ నగలకు తగ్గట్టు గాజులు నీ మొహాన్ని కొడుతున్నాను, వీటితో వేసుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం. నా కొడుకు ఏదో అవసరంలో ఉండి నగలు తీసుకున్నందుకు నగలు అన్నీ కూడా మేమే తీసుకున్నట్టు పెద్ద రాద్ధాంతం చేసి గొడవ చేస్తున్నారు కదా, మేమే తప్పు చేశామని నిరూపించడం కోసం ఇన్ని రోజులు ఎన్ని ప్రయత్నాలు చేశాడు నువ్వు నీ మొగుడు కలిసి, ఇప్పుడు మళ్ళీ ఈ అంతమందితో మమ్మల్ని తిట్టిస్తున్నారా, బయట వాళ్ళ ముందు కూడా మా పరువు తీస్తున్నారా అని చెప్పాను. కానీ ఎవరి పరువు ఎవరు తీస్తున్నారు ప్రభా? ఎవరి పరువు ఎవరు తీస్తున్నారు? నువ్వు నీ కొడుకే కలిసి మీ పరువును మీరే తీసుకుంటున్నారు, ఎవరి పరువు ఎవరూ తీయడం లేదు. మీకే సిగ్గు ఎగ్గు లేకుండా పరువులు తీసుకుని మీరే దారుణంగా తయారవుతున్నారు. లేదంటే ఒకరి పరువు ఒకరు తీయవలసిన అవసరం మాకు లేదు. అయినా మీకు బుద్ధి జ్ఞానం ఉండాలి ప్రభా. ఒక ఆడపిల్ల బంగారం, అది ఇంటి కోడల బంగారం దొంగతనంగా తీసుకుని నువ్వు ఇవ్వడం పెద్ద తప్పు. ఇవ్వడమే కాకుండా నిజాన్ని దాచిపెట్టి ఆ ప్లేస్లో కవరింగ్ నగలు తీసుకొచ్చి ఇవ్వడం ఇంకా పెద్ద తప్పు. పైగా బాలు ఎక్కడ ఆ నిజాన్ని బయట పెట్టేస్తాడేమోనని బాలు మంత్రించిన నిమ్మకాయని తీసుకొచ్చి అక్కడ పెట్టడంతో అది బయట పడేసి మీరు ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవడం కోసం బాగా నాటకాలాడారు అని చెప్పనేసరికి, నిజానికి ఆ నిమ్మకాయ ఏమీ స్వామీజీ ఇచ్చింది కాదు మామయ్య గారు, వీళ్ళ నిజ స్వరూపాలు బయట పెట్టడం కోసమే కావాలనే ఆయన ఒక నిమ్మకాయకి పసుపు కుంకుమ రాసి దారం చుట్టి తీసుకొచ్చారు. వీళ్ళు అది నిమ్మకాయ వల్ల వీళ్ళకి ఏదో జరిగిపోతుందని ఊహించుకుని నిమ్మకాయని బయటకు తీసి పాడేయడానికి ఇలా ప్రయత్నాలు చేశారు. ఇలా దొంగతనంగా ఇలాంటి పిచ్చి పనులు చేయడానికైతే మీకు ధైర్యం వస్తుంది, కానీ మీరు చేసిన తప్పుని బయట పెట్టుకోవడానికి మాత్రం ధైర్యం రావట్లేదు. చిచ్చి, ఇలాంటి ఇంట్లోనా నేను అనవసరంగా ఇంటికొచ్చాను, మామయ్య ఆ రోజు ఇంటికొచ్చి బ్రతిమాలడం వల్లే నేను ఇంటికి రావాల్సి వచ్చింది అని చెప్పే అనేసరికి, ఇచ్చాను కదే గాజులు తీసుకుని ఊరేగు అంటూ ప్రభావతి కాస్త చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా మీనా ఏడ్చుకుంటూ బయట పెరట్లోకి వెళ్ళిపోతుంది. మీనా వెనకాల బాలు వెళ్తాడు. నేనేదో తప్పు చేసినట్టు నా మీద నిందలు వేస్తారేంటండి, నా మీద గాజులు విసిరి కొడతారేంటి అని చెప్పనగానే ప్రభావతమ్మ ఉక్రోషం ఏ రకంగా బయట పెట్టాలో ఆవిడికి తెలియలేదు. ఎందుకంటే ఇప్పుడు విషయం బయట పడిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని దాచిపెట్టాలి. దాచిపెట్టాలి అంటే ఏదో రకంగా తన కోపాన్ని ఉక్రోషాన్ని చూపించాలి. శృతి పీక పట్టుకుంది చూసావా, ఎప్పుడైనా శృతిని పల్లెత్తి మాట అందా మా అమ్మ? కానీ ఇప్పుడు ఈరోజు శృతి పీక పట్టుకుంది, అందుకే వాళ్ళ అమ్మతో చెంప దెబ్బతింది. వాళ్ళమ్మ ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఎంత పెద్ద రాద్ధాంతం చేస్తుందో. వాళ్ళ నాన్నకు చెప్పి తన కూతుర్ని ఇలా చేసింది అన్న విషయం తెలిస్తే ప్రభావతమ్మ మీదకి పోలీసుల్ని పంపించినా పంపిస్తాడు వాళ్ళ నాన్న. ఏంటో ప్రభావతమ్మ పిచ్చి ఆవేశం, ఎందుకో ఇదంతా చేస్తుంది కావాలనే. ఇంకా మనోజ్ని ఇంకా ఇంకా వెనకేసుకొచ్చుని ఇలా నాశనం చేస్తుంది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దామండి అనగానే ఏం చేయక్కర్లేదు, ఆ గాజులు కాస్త తీసి మా నాన్నకి ఇచ్చేసే, మా నాన్నే ఇచ్చుకుంటాడు, అయినా మనకెందుకు, బంగారం వాళ్ళు తీశారని నిరూపించాలనుకున్నాం అంతే, నిరూపించాం కదా. లేదంటే మీ పుట్టింటి వాళ్ళ మీద నింద పడింది, లేదా మా నానమ్మ మీద నింద పడింది. ఈ తప్పులు చేసింది వీళ్ళైతే నిందలు మాత్రం వేరే వాళ్ళ మీద చాలా ఈజీగా వేసేసారు వీళ్ళు అని చెప్పి ఇంకా బాలు కాస్త అనేసరికి అవును అని చెప్పి అనగానే ప్రభావతి గదిలోకి వెళ్ళిపోతుంది. అలా గదిలోకి వెళ్ళిపోయిన ప్రభావతి దగ్గరికి సత్యం వెళ్తాడు. సత్యం వెళ్ళి, అసలు నీకు సిగ్గు ఉందా, నువ్వు అసలు మనిషివేనా, ఇలా జరిగిందని భర్తగా నాకు ఒక మాట చెప్తున్నావా, అసలు నీకు భర్త అంటే విలువ ఉందా, భర్తకు ఎదుటి వాళ్ళ ముందు విలువివ్వాలి అన్న ఇంగిత జ్ఞానమైనా ఉందా నీకు, అసలు ఎక్కడా నా మర్యాద కాపాడే పని ఒక్కటి చెయ్యవు నువ్వు, పైగా ఇంత పెద్ద ఫ్రాడ్ చేసి నాకొక్క మాట కూడా చెప్పలేదు, నీకు భర్త కంటే కొడుకే ఎక్కువైపోయాడేంటే, నీకు భర్త అవసరం లేదు, కొడుకుంటే చాలు, అయితే నువ్వు కొడుకుతో ఇంట్లోంచి తక్షణమే వెళ్ళిపో ప్రభా, ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి, చిచ్చి నీలాంటి దాంతో నేను మాట్లాడమేంటి, ఈ జన్మలో ఇంకా నీతో మాట్లాడను, ఇంకా నీతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు, ఉంటాను, ఇంకా నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ రోజు మొదలించుకుని నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు అనేసరికి ఇంకా ప్రభావతి కాస్త ఏడ్చుకుంటూ తలుపు వేసేసుకుంటుంది. ఇంకా సత్యం తన మనసు బాగోక అలా యూనియన్ ఆఫీస్ వరకు వెళ్ళేసరికి ఇంక ఇక్కడ ప్రభావతి ఈ గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుందన్న విషయం తెలుసుకున్న మీనా ఎంతసేపటికి తలుపు తీయట్లేదని సత్యానికి ఫోన్ చేసి చెప్పడంతో సత్యం గబగబా ఇంటికి వస్తాడు. వచ్చేసరికి కామాక్షిని కూడా ఫోన్ చేసి చెప్పడంతో కామాక్షి వస్తుంది. ఏం జరిగిందన్నయ్య అంటూ అడగడంతో మొత్తం విషయం చెప్పేసరికి, అయితే విషయం మొత్తం బయట పడిపోయిందన్నమాట అని చెప్పనేసరికి, ఈ విషయం నీకు ముందే తెలుసత్తా అనగానే, తెలుసురా, ఇదంతా నా ముందే జరిగింది, కానీ నేను ఏమీ చేయలేని పరిస్థితి, ఏం చేయమంటావు, అందుకే నేను నోరు మూసుకుని ఊరుకోవడం తప్ప నేను ఏమీ చేయలేకపోయాను అని చెప్పేసేసరికి, అప్పుడే చెప్తే సరిపోయేది కదత్తా, ఇన్ని రోజులు ఇన్ని రకాలుగా వచ్చేది కాదు కదా అని చెప్పాను. కానీ ఏం చేయమంటావరా, మరి ఏమీ చేయలేని పరిస్థితి అని చెప్పాను కదా, అందుకే చెప్పలేదు అని చెప్పనేసరికి, సరే అత్త అని చెప్పి, ఎల్లు మా ప్రభావతమ్మ గదిలో ఏం చేస్తుందో ఏంటో, ఎంతైనా నీ ఫ్రెండ్ కదా, వెళ్ళి నువ్వే చూసుకో అని చెప్పనేసరికి ఇంకా కామాక్షి కాస్త వెళ్ళి వదిన వదిన అనడంతో తలుపు తీస్తుంది. ఏంటొదినా నువ్వేదో చేసుకుంటున్నావని వీళ్ళు కంగారు పడుతున్నారు, నువ్వు హ్యాపీగా ఇంట్లో కూర్చుని ఏం చేస్తున్నావేంటి అనగానే, నేనేం చేసుకుంటాను, అయినా నేనేం తప్పు చేశాను అనగానే, నిజమే వదిన, నువ్వు చేసింది తప్పు కాదు, పాపం, నిజమే పాపమే, మీనా నగలు అమ్మేసి మీరు సొమ్ము చేసుకున్నదే కాక పైగా వాళ్ళ మీదే గొడవ పడి మీనా మీద గాజులు కూడా విసిరేసావంట కదా, నీకు చాలా పొగరుదినా, నువ్వు ఏమనుకున్నా అనుకో, నీకు చాలా పొగరు, తల పొగరు చాలా ఉంది, అత్తగారు అన్న అహంకారమో లేక ఏంటో నాకు అర్థం కాదు కానీ చాలా పొగరు మాత్రం చాలా ఎక్కువగా చూపిస్తున్నావు. ఇప్పుడు నువ్వు చూపిస్తున్న ఇదే పొగరు మీ అత్తగారు నీ పట్ల చూపించుంటే నీ పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించు. మనం ఒకప్పుడు ఒక ఇంటి కోడళ్ళమే అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు. తప్పు చేస్తున్నావు వదిన, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ప్రతి విషయంలో మీనాను తప్పు పడుతున్నావు. ఇప్పుడు నీ గురించి నింద బయట పెట్టేసరికి నువ్వు మళ్ళీ ఈ రకంగానే వాళ్ళ మీద విరుచుకు పడుతున్నావు అంటూ ప్రభావతిని కాస్త అనేసరికి, ఏంటొదినా నన్నే అంటున్నావు, మనోజు అనగానే, మనోజ్కి ఎప్పుడు కష్టం రాలేదు వదినా, వాడు ఏం చేస్తున్నాడని కష్టం రాకుండా ఉంటుంది, వాడు ఎప్పుడు ఏం చేసినా వెధవ పనులే చేస్తాడు, పనికొచ్చే పని ఒక్కడు కూడా చేసి చావడు, మరి అలాంటిది వాడి గురించి నువ్వెందుకు అంతలా ఆలోచిస్తున్నావు, వేస్ట్ వదినా, వాడి గురించి ఆలోచించుకో అంటూ కామాక్షి కాస్త చెప్పేసరికి మొత్తానికైతే ప్రభావతి రోహిణి శృతి మీద కూడా చేసుకుంటుంది. మరి శోభ ప్రభావతిని అంత ఈజీగా వదిలిపెడుతుందా? వాళ్ళ ఆయనతో చెప్పి మరి ప్రభావతికి ఎలాంటి చుక్కలు చూపిస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.